బామ్మ దొరసాని.
ప్రణేశ్వర.
నా మనసు చాలా ఆనందంగా ఉన్నది కావున.
ఆహా.
వెళ్ళంపని కారణములు అడుగుచున్నాను.
అవును, తెలపండి ప్రణేశ్వర.
అవునా భార్య? ఏ, మా బొమ్మల బంగారు కోమాలి. రాజు మాటలు ఆలకించావా?
రాజు మాటలు ఆలకించవే బామా దొరసాని.
ఏడు మంది కొడుకుల సంపాద.
ఆరు మంది కొడుకుల సంపాద మనకే కలిగారే బామా.
ఆరు మంది కొడుకులకేమో.
ఆరు మంది కొడుకులకే కలిగారే బామా.
చిన్న కొడుకు వెంగళరెడ్డికి.
చిన్న కొడుకు వెంగళరెడ్డికి కావాలను బామా.
పరమట దేశము ఎద్దల బేరం.
పరమట దేశము ఎద్దుల బేరం పోతలచినానే.
బాబా సాయిరాజు.
ప్రణేశ్వర.
మన గర్భమందున ఏడు మంది కుమారుల సంపద.
అవునండి.
అందులో ఆరుగురు ఎద్దులు ఉన్నాయి.
సరేలే.
మన యొక్క చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున.
లేవు కారణమున.
ఒక్కరిపై ఒక్కరు ఇరుపోటీలు పెట్టుకొని.
ఆ?
మన సేద్యములు మాత్రం పందిరిపోవచ్చున్నాయి.
అదెందుకు ప్రాణేశ్వర?
మన సేద్యములు యథావిధిగా జరగాలంటే.
ఆహా.
నేను ఆ యొక్క పరమట దేశం ఎద్దుల బేరం బయలుదేరుచున్నాను.
అవులే.
నీవు నాకు కావాల్సిన భోజన పానీయములు 10,000 రూపాయలు పైకం కట్టించిన క్షేమాన వెళ్ళి లాభాన వచ్చేదను దేవి.
నీవు దుబాయ్ పట్నం ఎద్దుల బేరం పోతున్నారు కాబట్టి.
ఆ.
నా మదిలో ఒక చిన్న కోరిక తలచి ఉన్నానండి.
అట్టి కోరిక ఏమిటి బామ్మ?
ఆహా, నాద నాద నా ప్రాణనాద, ఓ ప్రాణనాద, నా ప్రాణనాద. అయ్యో, పరమట దేశము ఎద్దల బేరము పోతలచినావా, నా ప్రాణనాద. అయ్యో, ఏడు మంది కొడుకులైనా మనకే ఉన్నారే, నా ప్రాణనాద. అయ్యో, ఆ చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెండ్లే కాలేదు, లగ్నము కాలేదే. ప్రాణేశ్వర.
బామ్మ దొరసాని.
మనకి ఏడు మంది కుమారులు ఉండారండి.
ఆహా.
ఆరు మంది కుమారులకు పెళ్లిళ్ళు చేస్తాం.
సరే.
చిన్న కొడుకైన వెంగళరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి ఎక్కడ మంచి అమ్మాయిని చూసుకొస్తే మన చిన్నోనికి అట్లా పెళ్లి చేద్దాం ప్రాణేశ్వర.
నీ ఆజ్ఞానుసారమే.
మన చిన్నోనికి అట్లా పెళ్లి అయిపోతే మళ్ళీ నేను అక్కడ వెళ్ళిపోతా.
ఎక్కడికి?
హిమాలయ పర్వతాలకు.
ఎందుకు?
ఆడ పోయి బట్టలు లేకుండా వేరే బట్టలు బూడిద పూసుకుంటా ప్రాణేశ్వర.
ఏ గబ్బుదానా?
ఏడా?
లే, నువ్వు హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయి అక్కడ బూడిద పూసుకొని నువ్వు అక్కడ ఉంటే, నేను ఇక్కడ బూడిద పూసుకొని నేను నిలబడాలి ఇంకా.
బే వద్దులేండి. అలాగే సద్ది భోజనం గట్టి పంపిస్తా, కొలువు రండి ప్రాణేశ్వర.
ఇంకో కుక్క ఉంది కదా.
కాళ్ళు నువ్వు నెగుతాను డబ్బుదానా నీ మాత్రం పడిపోతావేమే.
ఆహో రెడ్డి మాటలు వాళ్ళకించింది బామాదురసాని సాసువలనా మరి ఆ పరువు పరువున బయలుదేరింది బామాదురసాని మరి ఆ సాసువలన వరి నగరి లోపల చేరవచ్చింది బామాదురసాని పెదరెడ్డి సాని బాబు. స్వామి నగరి లోపల బయలుదేరరా బామాదురసాని పెదరెడ్డి సాని వరి బట్ట బట్టరా సంక బట్టరా తోటి తలారి తలారి మూడురా.
తలకైమ్మా భోజనం తలకై.
ఏం తలగే అట్లా కాదు బాబు, తెగలే ఇలా చేతికి చేయి పెట్టినైనా అట్లా
ఏందమ్మా ఎంత బరువు కట్టినారు?
అంత సగంట ముద్ద పరోటా శిక్ష.
శిష్కా కుష్కానా? సరే అమ్మా పోయిస్తాం.
సరే బాయ్.
బాయ్. మా మా మెత్త కొడతాడు అప్పుడు చూస్తే పో. మూగినికి చెప్పు నీకు చెప్పుకుంటాను. Bye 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 bye. పైన ఆడే ఉంటాడు, వెనకాల ఇస్తాడు. ఓ రెడ్డి, మా అమ్మ కట్టింది.
ఏం నేను లేకపోయినా కట్టిందా?
కట్టాలంటే నువ్వే ఉండాలేమో.
ఆహా, ఏం కట్టింది?
భోజనాలు
భోజనాలా? సరే, ఏమేం కట్టింది?
చిత్రమ్మ, లెమన్ రైస్, పులుచన్నము
లే మూడో ఒకటి కదా బాయ్.
మూడు ఒకటేనేమో, రంగులు మార్చింది.
ఏమేమి రంగులు వేసింది?
పసుపు ఒక దాంట్లో, కుంకుమ ఒక దాంట్లో, బూడిద ఒక దాంట్లో వేసింది.
ఓ పని చెయ్యి, ఆ పసుపుది నేను తినేస్తా, బూడిది ఇంకోటి కుంకుమ నువ్వు తిను.
ఉన్నీలే మూతి అంత ఎర్రగా వేసి పదాం
ఇప్పుడే బయలుదేరి.
పదాం పదప్పా.
వాళ్ళు కొండారు మాలో రెడ్డి.
ఏయ్! తెల్ల మెట్లు యో కాళ్ళకు తొడిగి పరిమట దేశము ఎద్దల భారము బయలుదేరను రారెడ్డి. మళ్ళా కాకలు దూరని కారణమేమో పాల్గొండకు రెడ్డి. అవునా మహామంత్రి, ఇప్పుడే మన యొక్క ఓలుగుండ పరిపట్టణం వదిలి ఈ యొక్క పాల్గొండ పరిపట్టణం చేరవచ్చి ఉన్నాం. ఈ పాల్గొండ పరిపట్టణం చేరవచ్చి ఉన్నాం కావున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపుకురవలను పిల్లంపవలను. అన్న రారా మా బాబు రారా సరదాపు గురవయ్యా నీవు. చిన్ననాటియో మిత్రుడా నీవు త్వరగా రావయ్యా ఇప్పుడు. ఈ రెడ్డి మాటలు ఆలకించి నీవు త్వరగా రావలను మయన్న. అయ్యా గురువన్న గారు.